హలో అండి, హాయ్, నమస్తే. Welcome to SNSP creations and cookings. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఈవినింగ్ టైం స్నాక్ రెసిపీ అండి. రోడ్డు మీద బండి మీద దొరుకుతాయి కదండి masala vadalu, అవి చేసి చూపిస్తానండి. చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోని అన్ని వీడియోస్ని మీరు చూడాలనుకుంటే నా ఛానల్ టైటిల్ మీద క్లిక్ చేస్తే ప్లేలిస్ట్ అలాగే కమ్యూనిటీ ట్యాబ్ ఓపెన్ అవుతుంది. వాటిలో నా వీడియోస్ అలాగే వీడియోస్ యొక్క ఫుల్ వీడియో లింక్స్ ఉంటాయండి. వాటిలో మీరు ఏ రెసిపీ చూడాలనుకున్నా కూడా మీరు వాచ్ చేయొచ్చు. ఇప్పుడైతే masala vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని యొక్క ప్రిపరేషన్ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి
ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోండి.
వేసుకుని ఇవి 2-3 సార్లు బాగా వాష్ చేయండి. వాష్ చేసి
ఈ పచ్చిశనగపప్పు మునిగేంత వరకు వాటర్ వేసి 4 గంటల పాటు నానబెట్టి ఉంచండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి నీళ్లు వంపేసి ఈ పప్పు అంతా కూడా వేసుకోండి. వేసుకుని ఇందులోకి 4 వెల్లుల్లి రేకలు తొక్కలు తీసేసి వేయండి. 2 ఇంచుల అల్లం ముక్క ముక్కలుగా కట్ చేసి వేయండి. వేసి మూత పెట్టి ఈ విధంగా లైట్గా ఇలా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో పప్పులు తగలాలి. మీరు ఇలా చేయడం కష్టం అనుకుంటే ముందుగా పప్పు వేసేటప్పుడు కొంచెం పక్కన పెట్టుకోండి. మధ్యలో ఆగుతూ ఈ పప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో అసలు వాటర్ వేయకూడదు. వేయకుండా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇందులో ఒక స్పూన్ బియ్యపిండి వేయండి. ఒక స్పూన్ శనగపిండి వేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర వేయండి. అదే కప్పుతో ఒక కప్పు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఒక స్పూన్ పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. మీ టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ వేయండి. మీ దగ్గర పుదీనా ఉంటే కొంచెం వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేయండి. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేయండి. వేసి ఇదంతా కూడా చేతితో బాగా కలపండి. ఇందులోకి వాటర్ ఏమీ అవసరం లేదు. ఇందులో ఉన్న వాటర్ సరిపోతుంది. ఇందులో వాటర్ ఉంటుందండి ఆల్రెడీ. ఉల్లిపాయలు ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పులోనే వాటర్ కూడా ఉంటుందండి. అందుచేత వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని ఇలా చేతులు కొంచెం తడి చేసుకుని ఇలా వడల్లాగా చేసుకోండి.
మీకు చేతితో కుదరకపోతే ఒక పాలిథిన్ కవర్ పెట్టుకుని చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా చేసుకోవాలి. ఇది బాగా మందంగా ఉండకూడదండి, అలాగని బాగా పలుచగా ఉండకూడదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బాగా హీట్గా ఉన్నప్పుడు ఒక్కొక్కటి కూడా వేసుకోండి. ఇవి బాగా పలుచగా ఉన్నట్లయితే క్రిస్పీగా వస్తాయి. బాగా దలసరిగా ఉంటే లోపల ఉడకవండి. కాబట్టి ఈ విధంగా నేను చూపించినట్లుగా చేసుకోండి. బాగా మందంగా లేకుండా బాగా పలుచగా లేకుండా మీడియంగా చేసుకోండి. ఇలా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోండి. మీరు పెట్టుకున్న మూకుడును బట్టి మీకు ఎన్ని వడలు సరిపోతాయో అన్ని వేసుకోండి. వేసుకుని అటు ఇటు టర్న్ చేస్తూ ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించండి. చూసారా, ఒక్కొక్కటి జాగ్రత్తగా కదుపుకుంటూ ఇలా వేగాలి. ఇలా వేగుతున్నప్పుడు ఇలా హోల్స్ ఉండే గరిటెతో ఆయిల్ అంతా కూడా కిందకి అబ్జర్వ్ అయ్యేలాగా చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇదే విధంగా గారెలన్నీ కూడా వేసుకోండి. ఇవి లైట్గా పగుళ్ళుగా వచ్చినా కూడా ఇవి విడిపోవండి. ఇవి చాలా బాగా వస్తాయి. చూసారా, అంతేనండి. ఇలా అన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. అంతేనండి, masala vadalu రెడీ అయిపోయాయి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. అంతేనండి, ఈవినింగ్ టైంలో tea time snack recipe masala vadalu ready అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా నేను చెప్పిన విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బండి మీద దొరికే masala vadalu మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.